Please subscribe to our YouTube channel. Like and share this video.
వినత శ్రాంత ముఖంబుతో శృతి జలద్వేణీ కలాపంబుతో కనుదోయిందడిగొన్న బాష్పములతో కన్యాలలామంబు మృక్కిన రుక్మిన్ తెగవేయ పోక మగిడెన్ కృష్ణుండు రోచిష్ణుడై. ఎప్పుడైతే ఆర్ద్రమైన మనస్సుతో నీవు భగవంతుణ్ణి స్మరిస్తావో నీకు కట్టెదుట ప్రత్యక్షమవుతాడు స్వామి. అలా బాష్ప సలిల లోచనములతో అమ్మవారు ఎప్పుడైతే ఇట్లా అనుకుందో అక్కడెక్కడో పుర ప్రారంభంలో ఉన్నవాడు వచ్చి ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు ఒక్క క్షణములో. ఇట్లు అమ్మవారిని పెళ్లి చేసుకున్నాడు స్వామి. అంతా ఏమేమి ఉన్నాయ్యా అక్కడ అంటే ఏమి ఉండవు, ఇంకా ముత్తైదువలు, అమృత కలశాలు, జలకలశములు పట్టుకుని అంతా చేటలు, వాయనములు, తాంబూలములు, చందనములు, రత్నాభరణములు, ఒకటేమిటి అన్నీ అద్భుతంగా ఉన్నాయి. అట్లా అక్కడ మూలములో అద్భి గంధాక్షతై ధూపై వాస స్రంగ్మాల్యభూషణై నానోపహార బలిభి ప్రదీపావళిభి పృథక్. ఎన్నో బలులు ఇవ్వటానికి ఆహరణములు అంటే మంగళకరములైనటువంటి మంగళ ద్రవ్యాలన్నీ కూడా ఉన్నాయి. గాజులు, కుంకుమ, చెవ్వాకు, ఒకటేమిటి ఆ గుమ్మడికాయలు అన్నీ ఉన్నాయి. లవణ అపూప తాంబూల అపూపములు, అప్పాలు, సంస్కృతంలో అపూపము, తెలుగులో అప్పము. అపూప లవణములు, ఉప్పు, ఉప్పు కూడా మంగళకరం. ఇల్లు చేరేటప్పుడు మొట్టమొదట ఇంట్లో ఉప్పు పెట్టండి అంటుంటారు. అది కూడా చాలా మంగళద్రవ్యం అన్నమాట, రుచికరము అయినటువంటి వస్తువు. రుచి అంటే కాంతి, తెల్లగా మెరిసిపోతూ కూడా ఉంటుంది, అట్లా కూడా రుచికరమే అది. అందువల్ల అపూప లవణ తాంబూల కంఠసూత్ర ఫల ఇక్షుభి, అనేక విధములైనటువంటి పళ్ళు, ఇక్షుభి చెరుకు గడలు, చెరుకు గడ చాలా మంగళకరము, గణపతికి ఇష్టమైనది, ప్రీతికరమైనది. అందువల్ల అమ్మవారి చేతిలో ఉన్నటువంటిది చెరుకు గడ. పుండ్రేక్షు కోదండ బాణ అన్నారు అమ్మవారిని. కాబట్టి ఇవన్నీ ఇన్ని మంగళ ద్రవ్యాలన్నీ పెట్టుకుని అక్కడ బ్రాహ్మణ స్త్రీలు ఎంతోమంది ముత్తైదువలు అందరూ కూడా ఈ మంగళ ద్రవ్యాలతో నడుస్తూ ఉన్నారు. మాగధ వంది గాయక పాఠక జనులు అంతంత అభినందించుతు చనుదేర మందగమనంబునన్ ముకుంద చరణారవిందంబులు డెందంబునన్ తలంచుతూ ఇందు ధర సుందరీ మందిరంబు చేరి సరళ ధారాధౌత చరణ కరారవిందయై వార్చి శుచి అయి గౌరీ సమీపంబున కుంచనియే. అంత ముత్తైదువులగు భూసురోత్తముల భార్యలు భవసహితయైన భవానికి మజ్జనంబు గావించి అమ్మవారికి అభిషేకం చేశారు. భవానీదేవికి ఆ ఆలయమునకు వచ్చింది అమ్మవారు మహాలక్ష్మీదేవి, నడిచి వచ్చింది రుక్మిణీదేవి. అక్కడికి వస్తే అందరూ ఆ బ్రాహ్మణ ముత్తైదువులందరూ అమ్మవారికి అభిషేకము గావించారు. మజ్జనంబులు గావించి గంధాక్షతంబులు ఇడి వస్త్రమాల్యాది భూషణంబులను అలంకరించి ధూపదీపంబులు వసగి నానావిధ ఉపహారంబులు సమర్పించి కానుకలిచ్చి దీపమాలికల నివాళించి రుక్మిణీదేవిని మ్రొక్కించిరి. రుక్మిణీదేవి కూడా నమస్కారము చేసింది. ఇంతలో స్వామి వచ్చాడు. రథము ఎందు కూర్చోబెట్టుకుని రాజీవలోచనుడు హరి రాజసమూహముల గెల్చి రాజసమొప్పన్ రాజితయగు తన పురికి రాజానన తెచ్చే బంధురాజిను తింపన్. ఎంత గొప్ప పని చేసావయ్యా, భలే చేసావు. అసలు వాళ్ళందరూ చుట్టుకున్నప్పుడు మాకు కొంచెం భయం వేసింది సుమా, కానీ ఎట్లా దాటావయ్యా ఒక్క క్షణంలో అని ఇవన్నీ చెప్తూ ఉన్నారు అందరూ వచ్చి. ఆ రుక్మి అడ్డం వచ్చినప్పుడు నువ్వు ఏం చేస్తావో అనుకున్నాను, ఖడ్గం తీసావు. ఖడ్గం తీస్తే అయ్యో ఆమె సోదరుడు కదా, ఇంత సంతోషములో సోదరుణ్ణి సంహరిస్తే ఇంకేమైనా ఉన్నదా, ఔచిత్య భంగము. అందుకని స్వామి కత్తి తీసేటప్పటికీ ఇట్లా అన్నది అమ్మవారు. ఏమీ అనలేదు, మాట్లాడలేదు. ఇట్లా ఒక్కసారి దీనంగా నమస్కారం పెట్టింది. స్వామి ఇట్లా అన్నాడు. అది శిరస్సు పైన ఉన్న వెంట్రుకలు చూడాంతర్మహాభోగం అన్నట్టు ఆ తల వెంట్రుకలు తరిగాడు. శిఖను తీసివేయటము కూడా తల తరగడముతో సమానమైన అవమానము. వీడికి ఇది చాలు, ప్రాణములతో ఉండాలి కదా, భావమరది. మళ్ళీ భార్య కన్నీళ్లు పెట్టుకుంటే వీడి ప్రతాపానికి అర్థమేమున్నది? ఏ మానవుడైనా పురుషోత్తముడు ఆయన అట్లా ఎందుకు చేస్తాడు? సర్వప్రాణులకు మేలు చేసేటువంటి మహానుభావుడు కదా ఆయన. అందువల్ల అంత యాదవేంద్రుని నగరము సమారబ్ధ వివాహ కృత్యంబును ప్రవర్తమాన గీత వాద్య నృత్యంబులను మొత్తము నగరమంతా అలంకారము. స్వామి వెళ్ళాడు, అమ్మాయిని తీసుకొని వస్తున్నాడు అంటే ఊరు ఊరంతా ద్వారకా నగరం అంతా ఎట్లా ఉన్నది? యాదవేంద్రుని నగరంబు సమారబ్ధ వివాహ కృత్యంబును ప్రవర్తమాన గీత వాద్య నృత్యంబును ప్రతి గృహ అలంకృత విలసిత అశేష నర నారీ వర్గంబును. గుంపులు గుంపులు గుంపులుగా ఉన్నారు. ఎక్కడ చూస్తే అక్కడ గుంపులు ఉన్నారు. ఆడవాళ్ళు ఆడవాళ్ల గుంపులు, మగవాళ్ళు మగవాళ్ల గుంపులు, ఎక్కడ పెడితే అక్కడ గుంపులు గుంపులు. పరిణయ మహోత్సవ సమాహూయమాన మహీపాల గజ ఘటా గండ మండల దాన సలిల ధారా సిక్త మార్గంబును. అందరూ దానాలు ఇవ్వడానికి సిద్ధంగా నీళ్లు ఇలా పోస్తూ ఉన్నారు. బ్రాహ్మణులకు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు దానాలు చేస్తూ ఉన్నారు. ఆ దానధారా సిక్త మార్గము మొత్తం దారంతా తడిసిపోయింది. అవే కాదు, గజఘట మహామహా ఏనుగులు నడుస్తూ ఉన్నాయి. వాటి యొక్క మదజలములు కారి జారి ఆ మార్గం అంతా కొంచెం బురద బురదగా అయిందట. ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నాడు. గజఘట గండ మండల దాన సలిల ధారాసిక్త మార్గంబును ప్రతిద్వార మంగళాచార సంఘటిత క్రముక కదలిక కర్పూర కుంకుమ అగరు. క్రముకము అంటే వక్క పోక చెట్లు, ఆ పోక చెట్ల ఆకులు, పోక ఆకులు, మంగళాచార సంఘటిత క్రముక కదలిక అంటే అరటి ఆకులు అరటి బోదెలు కట్టారు. కర్పూర కుంకుమ అగరు ధూప దీప పరిపూర్ణ కుంభంబులను విభూషిత సకల గృహ వేదిక కపాట దేహళీ స్తంభమును మొత్తం ప్రతి ఇంటి గడప అలంకరించారు.
ఇల్లు ఇల్లు అలంకరించారు, వీధులు వీధులు అలంకరించారు. విచిత్ర కుసుమాంబర రత్న తోరణ విరాజితంబును, రత్న తోరణాలు కట్టారు. పరమ ఐశ్వర్యవంతులు ద్వారకలో. స్వామి సమాసీనుడై ఉన్న నగరము మరి ఎట్లా ఉంటుంది, ఎంత శోభాయమానంగా, ఎంత ఐశ్వర్య శోభితమై ఉంటుంది నగరము. రత్న తోరణాలు కట్టారు అందరూ కూడా. మంగళ తోరణాలతో పాటు రత్న తోరణములు కట్టారు. విచిత్ర కుసుమాంబర రత్న తోరణ విరాజితంబులను సముద్భూత కేతన విభ్రాజితంబును అక్కడక్కడ జెండాలు ఎగరగట్టారు. అద్భుతమైనవి. అయి అవసరంబున చాలా అద్భుతము. ఎంత సంతోషం అంటే అంత గొప్పది. నననే నిన్నని నిన్ని నాని ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడే. చాలా ఎత్తుకోగానే ధ్రువ అన్నాడు, అంటే శాశ్వతం. విన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మంగళము శాశ్వతం అన్నమాట. మన మన ఇళ్లల్లో, అందరి యొక్క పరివారములలో, బంధుజాలములలో ఇది చాలా ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడే నిజ చేతోహారిణి నిజ చేతోహారిణి మానవైభవ గాంభీర్య విహారిణి. సామాన్యురాల అమ్మవారు సాక్షాత్ లక్ష్మీ అంశతో పుట్టిన తల్లి కాబట్టి మానవము, వైభవము, గాంభీర్యము ఇటువంటి గుణాలకు ఆలవాలమై ఉన్నది ఆ తల్లి. ఏదో సందేశం పంపించినంత మాత్రాన ఆమె తేలిక గుణములు కలది కాదు ఆ తల్లి. స్వామి కాబట్టి, అంతటివాడు కాబట్టి, సమయము కాబట్టి, అవసరం కాబట్టి, తప్పదు కాబట్టి అటువంటి సందేశమును పంపించినది. కానీ ఆమె మానవైభవ గాంభీర్య విహారిణి నిఖిల సంపత్కారిణి. ఆమె పేరు తలిస్తే చాలు అఖిల ఐశ్వర్యములు కురుస్తాయి. ధ్రువకీర్తిన్ హరిపెండ్లియాడి నిజ చేతోహారిణిన్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణి పుణ్యచారిణి మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతి చూడామణిన్ రుక్మిణిన్. అటువంటి ఆమెను ఆ స్వామి పెళ్లి ఆడాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.